ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది చాలా కుటుంబాల్లో కాలం చెల్లుంటారు. పెద్దవారు అంటే వాళ్ళ అత్తగారు కావచ్చు, మామయ్య గారు కావచ్చు, నాన్నగారు కావచ్చు, అమ్మగారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళు కాలం చెల్లిన తర్వాత వాళ్ళే రెండు మిగిలిపోతాయి. ఆస్తులంటే ఎలాగో వాటా చేసుకుంటారు. అలాగే కొంతమంది నగలు, bangaram, అలాగే బట్టలు. ఇవి మా నాన్నగారి బట్టలు కదా, మేము వేసుకుంటాం. ఇవి మా అమ్మగారి నగలు కదా, మేము తీసుకుంటాం అని అంటూ ఉంటారు. కానీ ఎవరైతే వాటిని ఎక్కువ కాలం ధరించి బట్టలు bangaram వాళ్ళ మీద ఉంటాయో వాళ్ళు కాలం చెల్లిన తర్వాత వాళ్ళ ఆత్మ వాళ్ళకి ఏమైతే ఇష్టం ఉంటుందో వాళ్ళ చుట్టూ తిరుగుతుందని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే వాళ్ళు మన వాళ్ళు మనల్ని ఏమీ చేయరు, దానిలో ఎలాంటి సందేహము వలదు. కానీ వాళ్ళ ఆత్మ శాంతించాలి, మనం తీసుకున్నవి కూడా మనకు కూడా ఆరోగ్యకారకంగా అదృష్టకారకంగా ఉండాలి అని అంటే మీరు ఏమి చేయాలి అని అంటే, బట్టలు చనిపోయిన వాళ్ళు ఎవరన్నా వేసుకుంటున్నారు ఆ ఇంట్లో వాళ్ళంటే దానికి కాస్త పసుపు పూసి కొద్దిగా చిన్న పసుపు బొట్టు పెట్టి బట్టలు వేసుకోవాలి. అలా పసుపు బొట్టు పెట్టి వేసుకున్న దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పోతే bangaram, వాళ్ళు వేసుకునే bangaram ఉంటుంది చూశారు, చనిపోయిన వారి దగ్గర నుంచి వచ్చిన bangaram ఏదైతే ఉందో వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆ బంగారాన్ని బతికి ఉన్న వాళ్ళు వేసుకోవాలి అని అంటే దాన్ని అలాగే వేసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. అది నేను చెప్పడం కాదు, శాస్త్రంలో చెప్పబడింది. అయితే దాన్ని మనం ఏం చెయ్యాలయ్యా అని అంటే, మీరు దాన్ని కరిగించి మీరు వేరే ఆభరణంలో తయారు చేసుకోవాలి. కరిగించి వేరే ఆభరణంలో చేసుకోలేకపోయినా మామూలుగా గోల్డ్ ఇస్తే దాన్ని ఎంత ఉందో టచ్ చూసి తర్వాత వేరే గోల్డ్ ఇస్తూ ఉంటారు, అలాగైనా మార్చుకోవాలి. తప్పదు, ఇది మా నాన్నగారి గుర్తు, మా అమ్మగారి గుర్తు అని అంటే మీరు ఏం చేయాలి అంటే 3 రోజులు దాన్ని తులసి నీళ్ళలో నిద్రించాలి. అంటే ఎంగిల్ చేయకుండా ఉండే ఒక కొత్తపాటి బౌల్ తెచ్చుకొని వాటర్ పోసి 3 తులసాకులు వేసి ఆ నగలను అందులో 3 రోజుల పాటు అందులోనే ఉంచాలి. తరువాత తీసి దాన్ని శుభ్రంగా తుడిసి పూజ చేసి ఆ తర్వాత కాస్త ఎండలో పెట్టి మళ్ళీ దేవుడి దగ్గర తీసుకుని వచ్చి బొట్టు పెట్టి తర్వాత మీరు ధరించాలి. వీలున్నంత వరకు వాటిని కరిగించి కొత్తగా వేసుకుంటే మంచిది. అలా చేయలేని పక్షంలో ఈ తులసి నీళ్ళలో 3 రోజులు నిద్ర చేసిన తర్వాత వాటిని తీసి తర్వాత పూజ చేసి తర్వాత వాడుకోవాలి. అంతే తప్ప వాటిని అలాగే వాడుకున్న దాని వలన చనిపోయిన వాళ్ళ ఆత్మ ఏదైతే ఉంటుందో bangaram చుట్టూ బట్టల చుట్టూ తిరుగుతుందట.
కనుక ఈ ఒక చిన్నపాటి మార్పులు మనం చేసుకొని వాళ్ళకి ఆత్మశాంతిని కలగనిచ్చి మనం కూడా సంతోషంగా ఉండేదానికి చూద్దాం. కృష్ణార్పణ.